ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. నేను మీ doctor Srinath. Welcome to doctor Facts. ఈరోజు కార్యక్రమంలో మనము ఎన్నో రకాల ఔషధ గుణాలు మన కిచెన్లో ఉండేటువంటి ఐటమ్స్ నుంచి మనం తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం ఆవాల గురించి తెలుసుకుందాం. ఆవాల్లో చాలా రకాలు ఉంటాయి. నల్లవి, తెల్లవి, బ్రౌన్ కలర్వి, ఇలా మూడు రకాల ఆవాల్ని మనం చూస్తుంటాం. వీటిని మస్టర్డ్ సీడ్స్ అని కూడా అంటాము. చూసేందుకు చాలా చిన్నది, కానీ దాని ఔషధ గుణం చాలా పెద్దది. దీనికి తమిళంలో ఒక సామెత కూడా ఉంది, కడిగ సిరితాళం కారం కురియాదు అంటాము. చూసేందుకు ఆవగింజ చాలా చిన్నదైనప్పటికీ కూడా దాని యొక్క ఘాటు చాలా పెద్ద ప్రభావితాన్ని చూపిస్తుంది. ఈ సామెత ఎక్కువగా తమిళ్లో వాడుతూ ఉంటారు. అంటే దాని యొక్క ఔషధ గుణాల ప్రాముఖ్యతను తెలిపేటువంటి ఒక చిన్న సామెత. అలాగే ఒక చిన్న కామెడీ కూడా ఉంటుంది. బరువు తగ్గాలి, బరువు తగ్గాలని ఒక డాక్టర్ గారి దగ్గర పేషెంట్స్ వచ్చి అడుగుతూ ఉంటారు. డాక్టర్ గారు ఆవాలు ఎక్సర్సైజ్ చేసుకో అని చెప్తారు. డాక్టర్ గారు ఆవాలు ఎక్సర్సైజ్ అంటే ఏంటి అని పేషెంట్ అడిగితే డాక్టర్ గారు చాలా చిన్న చిట్కా చెప్తారు. ఒక గిన్నె నిండా ఆవాలు తీసుకోండి, హాల్లోకి వెళ్ళండి, ఆవాలన్నీ చల్లండి, ఉదయం నుంచి సాయంత్రం వరకు వాటిని వేలుతో తీస్తూ ఒక గిన్నెలో వేసుకోండి. అలా 10 రోజులు చేశారంటే ఓ 10 కిలోలు బరువు తగ్గుతారు అన్నారట. సో ఆ విధంగా ఇది ఒక ప్రాక్టికల్గా ఒక జోక్ లాగా కూడా మిగిలిపోయింది. ఈ ఆవాలకు సంబంధించి బరువు తగ్గేందుకు హెల్ప్ఫుల్గా అవుతుంది అనేందుకు ఈ జోకు ఉంటుంది. సో ఇక దీని ఔషధ గుణాల్ని మనం తెలుసుకున్నట్లయితే వీటిల్లో ఎక్కువగా పాలీసాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇది జీర్ణక్రియ మెరుగయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. అంటే ఇది ఆవాలు తరచుగా మనం ఫుడ్లో వేసుకొని తీసుకోవడం మూలంగా శరీరాన్ని చైతన్యపరుస్తుంది. ఏవైనా గాయాలు, పుండ్లు అయినప్పటికీ కూడా ఆ పుండ్లు తొందరగా రిపేర్ అయ్యేందుకు, తొందరగా హీల్ అయ్యేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. లేదా కొందరిని మనం షుగర్ పేషెంట్స్ని చూస్తుంటాం, డయాబెటిక్ Ulcers అని పుండ్లు ఏర్పడుతుంటాయి. ఆ పుండ్ల పైన ఈ మస్టర్డ్ ఆయిల్ అంటే ఈ ఆవాల యొక్క నూనెను కొంచెం పైన భాగంలో రుద్దుతూ ఉన్నట్లయితే ఆ పుండు అనేది చాలా తొందరగా మానుతుంది. అలాగే శరీరాన్ని చైతన్యపరుస్తూ ఉంటుంది. నిద్రలేమి సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు ప్రతిరోజు నైట్ కొంచెం హాఫ్ స్పూను లేదా ఒక స్పూను ఈ మస్టర్డ్ ఆయిల్ని పాదాలకు, అరచేతులకు కాస్త రుద్ది మసాజ్ లాగా చేసుకున్నట్లయితే మంచి నిద్ర పడుతుంది. అలాగే ఈ సమస్యతో సఫర్ అవుతున్నటువంటి వ్యక్తులే కాకుండా సయాటికా లక్షణం ఉంటుంది. అంటే ముఖ్యంగా నడుము నొప్పి, నడుము నుండి కింది వరకు, నడుము నుండి బటక్స్ రీజను, తొడ వెనక భాగము, పిక్కలు, పాదం వరకు ఉండేటువంటి అతిపెద్ద నరాన్ని సయాటిక్ నర్వ్ అని అంటాము. ఈ నరం పైన విపరీతమైనటువంటి ఒత్తిడి పడి సయాటికా పెయిన్కి దారితీస్తుంది. అంటే అడుగు నేల మీద పెట్టేందుకు విపరీతమైనటువంటి నొప్పి, కాళ్ళలో విపరీతమైనటువంటి భరించలేనటువంటి నొప్పి ఉంటే దాన్ని సయాటికా నొప్పి అని అంటాం.
ఆ నొప్పితో సఫర్ అవుతుండేటువంటి వ్యక్తులకు, అలాగే అరచేతులు పాదాలు విపరీతమైనటువంటి మంటలతో ఉండేటువంటి వ్యక్తులకు ఇది అద్భుతమైనటువంటి మందులా పనిచేస్తుంది. ఆ నూనెను అరచేతులకు పాదాలకు మర్దన చేసుకోవాలి. రోజుకు రాత్రి ముఖ్యంగా పడుకునే టైంలో మర్దన చేసుకుంటే చాలా మంచి ఉపశమనం ఉంటుంది. అలాగే మనకు గొంతులో కఫం అడ్డుపడుతుంది, దాన్ని న్యాచురల్ ఎక్స్పెక్టరెంట్ లాగా పనిచేస్తుంది ఈ ఆవాలకు సంబంధించినటువంటి పౌడర్ కానీ నూనె కానీ. ఒకవేళ దాని పౌడర్ని మనం తీసుకున్నట్లయితే, ఆవాలను మనం తీసుకున్నప్పుడు పైన ఆ లేయర్, ఆ పైన ఉండేటువంటి ఉపరితలం చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి ఇంట్లో న్యాచురల్గా దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. పై లేయర్ అంతా వెళ్ళిపోవాలి. లోపల ఉండేటువంటి చిన్నపాటి పల్ప్ లాగా ఉండేటువంటి గింజ యొక్క పౌడరే హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఆ పొట్టు కాదండి, లోపలి భాగంలో అది మాత్రమే తీసుకోవాలి. ఈ ఆవాల పౌడర్ని మనం రోజు ఒక చిన్న గోరువెచ్చటి గ్లాసెడు నీళ్ళల్లో కొద్దిగా హాఫ్ స్పూను ఆ పౌడర్ని వేసుకొని ఆ నీటిని తాగినట్లయితే గొంతులో కఫం అడ్డుపడడం అనేది ఉండదు. మనం నలుగురితో మాట్లాడుతున్నాం, పబ్లిక్ స్పీకర్స్కి ముఖ్యంగా ఇప్పుడు రాజకీయ నాయకులు కానీ టీచర్స్ కానీ ఉంటారు, వీళ్ళు పబ్లిక్లో మాట్లాడాలి. అప్పుడు మాట్లాడేటప్పుడు గొంతు బొంగురు పోవడము, గొంతులో కఫం అడ్డుపడడం లాంటి సమస్యలు ఉంటాయి. ఆ సమస్య నుంచి నివారించేందుకు ఈ ఆవాల యొక్క పొడి హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొద్దిగా హాఫ్ టేబుల్ స్పూను ఆవాలకు సంబంధించిన పౌడర్ని చిన్న గోరువెచ్చటి నీళ్ళల్లో కలిపి కొద్దిగా టీ లాగా సిప్ చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు, అంటే వారంలో 2-3 సార్లు టీ లాగా సిప్ చేస్తూ ఉంటే ఈ మస్టర్డ్ ఆయిల్ యొక్క గుణాలు, మస్టర్డ్ పౌడర్ యొక్క ఔషధ గుణాల వల్ల గొంతులో కఫం బాగా తగ్గి మనకు ఫ్రీగా మాట్లాడేందుకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. కొందరికి థైరాయిడ్ సమస్యతో బాధపడేటువంటి వ్యక్తులు ఉంటారు, వాళ్ళకు కూడా గొంతు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది. ఆ పెయిన్ అంటే మాత్రలు వాడుతున్నప్పుడు థైరాయిడ్ కంట్రోల్లో ఉందండి, కానీ గొంతు నొప్పి తగ్గట్లేదండి అంటారు. అలాంటి వ్యక్తులకు కూడా ఈ మస్టర్డ్ ఆయిల్ కావచ్చు లేదా పౌడర్ అనేది హెల్ప్ఫుల్గా ఉంటుంది. పౌడర్ని తీసుకున్నట్లయితే లోపలికి తీసుకోవాలి, ఆయిల్ని తీసుకున్నట్లయితే అప్లై చేసుకోండి. గొంతు వాపు ఉండి ఇబ్బందికరంగా ఉండేటువంటి వ్యక్తులు అప్లై చేసుకోండి, మంచి ఉపశమనాన్ని ఇస్తుంది. సో ఈ ఆవాలు అనేవి గ్యాస్ట్రైటిస్ కానివ్వండి, వామిటింగ్ సెన్సేషన్, ముఖ్యంగా ప్రెగ్నెన్సీలో వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. మొదటి 3 నెలలు ప్రెగ్నెన్సీలో విపరీతమైనటువంటి వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది. ఆ వామిటింగ్ సెన్సేషన్ని తగ్గించేందుకు కూడా ఆవాల పొడి హెల్ప్ఫుల్గా ఉంటుంది. చూసారు కదండి, ఇది ఆర్థరైటిస్తో మొదలుకొని స్పాండిలైటిస్తో మొదలుకొని రెస్పిరేటరీ ఎలర్జీస్ వరకు కూడా తగ్గిస్తుంది. ఈ దీని యొక్క ఔషధ గుణాలు, విలువలు మనకు తెలియక వెంటనే బయటికి వెళ్ళిపోతుంటాం. టానిక్లు, ఇంజెక్షన్లు, సిరప్లు వీటికి అలవాటు పడిపోతుంటాం. కాబట్టి వాటికంటే ముందుగా ఈ హోమ్ రెమెడీ ప్రయత్నించండి. దీంతో ఉపశమనం కాని పక్షంలో ఎలాగో మందులు ఉంటాయి, హోమియోపతి మందులు అద్భుతంగా పనిచేస్తాయి. సో ఆ సమస్య అధికంగా ఉన్నప్పుడు కాలిఫాస్ లాంటి హోమియోపతి మందులు కూడా, కాలిఫాస్ మోతాదు 6x అనేటువంటి మోతాదులో తీసుకుంటే కూడా అద్భుతంగా హోమియోపతి మందులు సూపర్గా పనిచేస్తాయి. సో భవిష్యత్తులో ఈ సియాటికా లాంటి లక్షణాలను కూడా మనం నివారించుకోవచ్చు. సో అదండి ఈరోజు టాపిక్. విన్నారు కదా వ్యూవర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇదే డాక్టర్ ఫ్యాక్ట్స్ కార్యక్రమంలో కలుసుకుందాం. Keep watching. Thank you.